ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత కర్మ సన్యాస యోగము. విద్య వినయము కలిగి ఉన్నటువంటి బ్రాహ్మణుని యందు, గోవు యందు, ఏనుగు యందు, కుక్క యందు, కుక్క మాంసం వండుకొని తినేటువంటి చండాలుని యందు కూడా సమదృష్టి సమభావము కలిగినటువంటి వాడే కదా జ్ఞాని. అతనే ఆత్మానుభవం కలిగిన వాడు అని చెప్పబడతాడు. జ్ఞాననిష్ఠులు సమస్తాన్ని కూడా ఆత్మరూపంగానే చూస్తూ ఉంటారు. కాబట్టి అన్ని ప్రాణుల యందు కూడా వారు తమ ఆత్మనే దర్శిస్తూ సమభావము కలిగి ఏ యొక్క చైతన్యమైతే ఉన్నదో తన యందు తన శరీరానికి చేతనత్వాన్ని కలిగిస్తూ ఉన్నదో ప్రతి ఒక్క ఉపాధి యందు కూడా ఆ చైతన్యమే ఆ యొక్క జడప్రాయమైన ఉపాధులకు చైతన్యము కలిగించేటువంటి ఆ ఆత్మనే దర్శిస్తూ సమభావము కలిగి ప్రేమను దయను కూడా వర్షిస్తూ ఉంటారు. జ్ఞానుల యొక్క సర్వభూతముల యందలి సమదృష్టిని కూడా తెలపడం కోసం ఇక్కడ మానవులలోనూ తిర్యక్ జంతువులు అడ్డ వెన్నెముక అడ్డంగా ఉన్నటువంటి జంతువులు అంటే సూర్యుడిని నిటారుగా నిలబడి చూడలేనటువంటి జంతువుల్లో కొన్ని ప్రాణులు మచ్చుకి చెప్పబడినవి. అయితే మానవులు మానవులలో అయితే ఉత్తమ తరగతికి ప్రాతినిధ్యం వహించడం కోసం విద్యతో వినయంతో కూడినటువంటి బ్రాహ్మణుడు ఎన్నుకోబడ్డాడు కదా. అలాగే నీచ శ్రేణి సంఘము నుండి కూడా ఇక్కడ కుక్క మాంసాన్ని తినేటువంటి చండాలుడు ఎన్నుకోబడ్డాడు. అలాగే వీరిద్దరూ కూడా మానవ సంఘం యొక్క ఊర్ధ్వంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు, అధ అధస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క చండాలుడు వీరి యొక్క ఊర్ధ్వ అధో పరాకాష్ఠలను సూచించడం వలన వీరిని నిరూపించడం ద్వారా సంఘమంతా కూడా నిరూపించబడింది. ఎందుకు అంటే సర్వ కులములలో కూడా ఉత్తమమైనటువంటిది బ్రాహ్మణుడు. ఎందుకు అంటే బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ, బ్రహ్మజ్ఞానముతో కూడి ఉన్నటువంటి వాడే బ్రాహ్మణుడుగా ఉండేటువంటి వాడు.
ఆ యొక్క త్రేతాయుగము, కృతయుగము, త్రేతాయుగానికి ముందు ఉన్నటువంటి కృతయుగం నుండి కూడా బ్రాహ్మణుడు ద్వాపరయుగం దాకా, కలియుగంలో కూడా ఇంకా ఉన్నతమైనటువంటి వర్గానికి చెందినటువంటి వాడు బ్రాహ్మణుడుగానే గుర్తించబడుతూ ఉన్నాడు. అటువంటి బ్రాహ్మణుణ్ణి మరి నీచ శ్రేణిలో ఉన్నటువంటి చండాలుణ్ణి కూడా తెలుసుకున్నప్పుడు ఈ యొక్క ఊర్ధ్వంలో ఉన్న ఈ నిమ్నస్థానంలో ఉన్నటువంటి వారిని కూడా నిరూపించడం ద్వారా సంఘమంతా నిరూపించబడింది. ఇక ఈ మధ్యలో ఉన్నటువంటి వారి గురించి చెప్పనవసరం లేదు కదా. కాబట్టి అలాగే జంతువుల యందు కూడా గోవు అనేది పూజ్యస్థానంలో ఉత్తమ తరగతికి చెంది ఉన్నది, ఏనుగు మధ్యమ తరగతికి చెంది ఉన్నది, కుక్క అయితే అధమ తరగతికి చెంది ఉన్నది జంతువులు అన్నింటికంటే కూడా. అందుకే ఈ మూడింటిని కూడా తిర్యగ్జాతి అంటే ఉన్నత స్థానంలో ఉన్న గోవు నుండి నీచ స్థానంలో ఉన్న కుక్క వరకు తెలియజేశారు. అంటే ఈ యొక్క అడ్డంగా వెన్నెముక కలిగినటువంటి జాతి అంతా కూడా తెలిపినట్లే కదా. వీరందరినీ సమంగా చూసేటువంటి వాడే జ్ఞాని అనే చెబుతూ ఆ జ్ఞానియే కదా పండితుడు. సామాన్యంగా కూడా పండితుడు అంటే పాండిత్య ప్రకర్ష, సాహిత్య కౌశలము కలిగిన వాడు అని కదా మనుషులు తలుస్తూ ఉంటారు. కానీ పరమాత్మ అయితే ఇక్కడ ఏమని తెలియజేశారు? సమదృష్టి కలిగిన వాడే పండితుడు అని చెప్పి ఉన్నారు. ఇటువంటి సమదృష్టి కలిగిన వారు చదువు రాని వారైనప్పటికీ కూడా మహాపండితులే అయి ఉంటారు. ఆ ఒకవేళ ఆ సమానత్వం లేనటువంటి వారు ఎంతటి మహాపాండిత్యాన్ని కలిగి ఉన్నా కూడా పరమార్థ దృష్టి యందు వారు అజ్ఞానులే అవుతారు కదా. అంటే జనులలో కొందరికి ఏముంటుంది? దేహదృష్టి, కొందరికి మనోదృష్టి, కొందరికి ఆత్మదృష్టి అనేటువంటివి మూడు రకాలుగా ఉంటాయి. దేహదృష్టి కలిగినటువంటి వారు అధములు. ఒక అంటే ఒక ప్రాణిని చూచినప్పుడు ఆ ప్రాణి యొక్క దేహము, దేహం యొక్క సౌందర్యము, దాని యొక్క పరిమాణము, దాని యొక్క ఎత్తు, వెడల్పులు, పొట్టి పొడుగులు వీటి గురించి తెలియడం అవి మాత్రమే చూస్తూ ఉంటారు. అదే మనోదృష్టి కలిగిన వారైతే మధ్యములు, మధ్యమ తరగతికి చెందినవారు. వీరు ఆ ప్రాణుల యొక్క మా మరి మానసిక భావాలను, వారు అభ్యసించిన విద్యను, వారు సాహితీని, వారి యొక్క కవిత్వాన్ని అవి చూస్తూ ఉంటారు. అదే ఇంకా ఆత్మదృష్టి కలిగిన వారైతే ఉత్తమోత్తములు. వీరు ఏ ప్రాణిని చూచినా కూడా లోన ఉన్నటువంటి ఆత్మనే వీక్షిస్తూ ఉంటారు. దేహాలు మనస్సులు వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా, మార్పులను పొందుతూ ఉన్నప్పటికీ కూడా సర్వజీవులకు కూడా ఆత్మ అనేటువంటిది ఒకటే కదా.
కాబట్టి అటువంటి వారు సమస్త ప్రాణికోట్ల యందు కూడా సమభావాన్నే కలిగి ఉంటారు. జనులలో చాలామంది కూడా మనం ముందు చెప్పుకున్నటువంటి మధ్యమ అంటే మనోదృష్టి కలిగి, అధమ అంటే దేహదృష్టి కలిగినటువంటి తరగతులకు చెందిన వారే అయి ఉన్నారు కదా. మొట్టమొదట చూడగానే శరీరాన్ని లేదా వాడి మానసిక పరిణితిని ఇదే చూస్తారు. ఉత్తమ తరగతికి చెందినటువంటి జ్ఞానులైతే చాలా అంటే చాలా తక్కువ, అంటే such people are very very rare. అటువంటి వారిని గురించే ఈ శ్లోకంలో అయితే ఇప్పుడు మనకు ప్రస్తావన చేయబడింది. ఏమని అంటే ప్రేమ అనేటువంటి దైవగుణాన్ని మానవుల వరకే పరిమితం చేయకూడదు. అలాగా సర్వజీవరాశి పైన జంతుజాలము పైన కూడా దాన్ని విస్తరించాలి అని కదా మనకు తెలియజేసింది. అయితే ఇక్కడ జంతుజాలముల పైన అన్నప్పుడు పాములను తీసుకొచ్చి లేదా పందులను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం అని కాదు, వాటిని అనవసరంగా కొట్టడం చంపడం లాంటివి చేయవద్దు అనే కదా ఇక్కడ చెప్పింది. ఎందుకంటే మనకి సముచితమైనటువంటి పెద్దలు బోధించినటువంటి విషయాన్ని మరి సరి అయినటువంటి అర్థంతోనే తీసుకోవాలి కానీ మూర్ఖమైనటువంటి పెడవాదంతో కూడిన అర్థాన్ని అయితే తీయరాదు. కాబట్టి ఇక్కడ జంతుజాలాలు సమస్త చరాచర ప్రాణికోట్లపై కూడా విస్తరింపజేయాలి అంటే ఆదర్శ మానవుని యొక్క చిహ్నము. సర్వ ప్రాణికోట్లను కూడా తమలాగానే చూడాలి అంటే వారు మంచి భోజనము తింటూ మంచి శయ్యలపై పవలిస్తూ ఈ విధంగా కుర్చీలలో కూర్చుంటూ ఇటువంటి ఫర్నిచరుల్లో ఉంటూ ఈ విధంగా ఉన్నటువంటి విషయాలతో సమానంగా చూడమని అర్థం కాదు. మమాత్మ సర్వభూతాత్మ, ఈ దేహానికి ఏదైతే చేతనత్వం చేతనత్వం కలిగిస్తుందో సర్వదేహాలకు ఉపాధులకు కూడా జడప్రాయమైన ఈ దేహాలు ఉపాధులు దేహాదులు వీటన్నింటికీ కూడా చేతనత్వం కలిగించేటువంటిది నాలో ఏ ఆత్మ చైతన్యం అయితే ఉన్నదో సదా సర్వత్రా సర్వవ్యాపకంగా అదే ఈ విధంగా ద్విగుణీకృతమై ఉన్నది, సర్వే సమస్తము కూడా వ్యాపించి ఉన్నది అనేటువంటి విషయాన్ని చెప్పడం అన్నమాట. అదే కదా ఆదర్శ మానవుని యొక్క గురుతు. అంతేకాని ఇక్కడ జంతుజాలంలో కొన్ని పేర్లే చెప్పబడినవి అంటే గోవు మీద, ఏనుగు మీద, కుక్క మీద, క్రిమిపై, కీటకముపై ప్రేమ దయ కలగాలి, ఇదే కదా విశాల భావము. అందుకని ఇక మనం అనాలోచితమైనటువంటి క్రియలు అయితే చేయకూడదు కదా. ఇదే ఆత్మదృష్టి. ఎందుకు అంటే మనలో ఏ యొక్క చైతన్య స్వరూపమైతే ఉన్నదో ఆత్మ చైతన్యము అదే సర్వము వ్యాపించి ఉన్నటువంటి సర్వ ఉపాధులు యందు, చరములు యందు, కదిలే వాని యందు, కదలని వాని యందు కూడా కేవలము ఆత్మ చైతన్యమే ఉన్నది అనేటువంటి విశాల భావాన్నే ఈ భగవద్గీత భగవంతుని యొక్క ముఖారవిందంగా జాలువారినటువంటి ఈ గీత ఇటువంటి ఆత్మదృష్టిని గురించి ప్రోత్సహిస్తూ ఉన్నది. కాబట్టి మోక్షము చెందాలి అనుకున్నటువంటి వాడు పరమాత్మ తెలిపినటువంటి ఇలా విశాలమైనటువంటి ఆత్మదృష్టినే అలవాటు చేసుకోవాలి. ఏ ప్రాణినైనా సరే చూచినప్పుడు వెంటనే లోని ఆత్మ గోచరించాలి. ఎలాగంటే ఇక్కడ సర్వ ప్రాణికోట్ల ఎడలా కూడా పరిపూర్ణమైనటువంటి దయ అనేది ఉదయిస్తుంది. అదే కదా సర్వమానవ సౌభ్రాతృత్వము అనేటువంటిది మంచిదే కానీ, అంటే ఫ్రాటర్నిటీ మంచిదే కానీ అది సరిపోతుందా? సరిపోదు. ఎలాగంటే ఇంకా కూడా ఒక మెట్టు ఇంకా ఒక మెట్టు పైకి పోవాలి. సర్వుల పట్ల కూడా సర్వేక సమస్తమునందు కూడా ఆత్మదృష్టి అనేది చూస్తూ అభ్యాసం చేస్తూ అలవాటు చేసుకోవాలి. అలాంటి అలవాటు వలన అంటే ఎల్ల ప్రాణుల యందు కూడా తన యొక్క ఆత్మనే అంటే ఎదురు కనిపిస్తూ కనిపించకుండా ఉన్న సర్వ పదార్థాల యందు కూడా ఆత్మ చైతన్యాన్ని చూసేటప్పుడు తన యొక్క ఆత్మ చైతన్యాన్ని ఎవడు చూడగలుగుతాడో సర్వే సర్వత్రా బాహ్యము భావమునందు కూడా సర్వము ఆత్మతత్వాన్ని అభ్యసిస్తూ వస్తాడు. ఇటువంటిదే కదా విశ్వప్రేమ, విశ్వాన్ని ప్రేమించడం అనేటువంటిది ఇదే కదా అని చెబుతూ, అయితే ఒక శరీరమున కన్ను, ముక్కు, చెవి మొదలైనటువంటి వేరువేరు అవయవాలు ఉన్నప్పటికీ కూడా వాటి అన్నింటి యందు కూడా మనుజునికి సమానమైనటువంటి ప్రేమ ఆసక్తి ఉన్నది కదా. ఎలాగా? ఒక్క తన శరీరమున ఉన్నటువంటి కంటి యందు ప్రేమ లేదా, ముక్కు యందు లేదా, చెవి యందు లేదా మొదలైనటువంటి వేరు వేరు కాళ్ళు, చేతులు, ఇంకా అనేక అవయవాలు వాటి పట్ల అన్నింటి యందు కూడా మనుషునికి ఎటువంటి ప్రేమ ఆసక్తి అనేది ఎలా ఉన్నదో అలాగే ఒక్కదానికైనా సరే బాధ కలిగినట్లయితే తనకే బాధ కలిగినట్లు ఎలాగైతే భావిస్తాడో ఆ బాధను నివారించడానికి ప్రయత్నిస్తాడో అలాగే విశ్వమంతా కూడా ఒకే ఆత్మ యొక్క శరీరము అని భావించి సర్వజీవుల పట్ల కూడా సమభావాన్ని కలిగి వర్తించాలి అని కదా చెప్పడం.
ఎలాగంటే తన శరీరంలో ఉన్నటువంటి అవయవాల పట్ల వానికి సమమైనటువంటి ప్రేమ ఆసక్తి ఎలా ఉన్నదో, అందులో ఏ అవయవానికైనా సరే ఏదైనా ఒక బాధ కలిగినట్లయితే ఆ బాధ అనేటువంటిది మరి ఎట్లాగైతే దానిని నివారించుకొని, ఇప్పుడు కంటి నుండి నీరు గారినా, ముక్కు నుండి నీరు గారినా, లేదా చెవు నుండి ఇంకేదైనా ఇబ్బంది అయినా ఇటువంటిది ఏదైనా వచ్చినప్పుడు దానిని ఆ బాధను నివారించుకోవడం అనేటువంటిది ఎలా ఉంటుందో, అలాగే ఈ విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాణికోట్ల యొక్క శరీరాలు యందు ఉన్నటువంటిది కేవలము పరమాత్మ స్వరూపమైనటువంటి ఆత్మే, ఆ ఆత్మ యొక్క శరీరమే అని భావించినప్పుడు సర్వ జీవుల పట్ల కూడా సమభావము కలిగి వర్తిస్తాడు అని చెబుతూ, అలా సమభావము కలిగి వర్తించేటువంటి వాడు మాత్రమే జ్ఞాని అని కదా చెప్పబడింది. అయితే ఒకడు జ్ఞాని అయ్యాడా కాలేదా అనేటువంటి దానిని గురించి పరీక్షించాలి. అంటే ఈడు పండితుడా కాదా అని పరీక్షించాలి అంటే వానికి ఉన్నటువంటి సమభావము, సమదృష్టి అదే కదా గురుతు. ఎందుకంటే ఆత్మ సర్వవ్యాపి, సర్వము వ్యాపించి ఉన్నటువంటిదే ఆత్మ అనే ఆత్మ సర్వవ్యాపి అనే సిద్ధాంతాన్ని చెప్పేటువంటి వారు కూడా సర్వభూత దయ సమత్వము కలిగి ఉండకపోతే వారిది వాచా వేదాంతమే అవుతుంది కదా. ఎందుకు? సర్వభూత దయ సమత్వము కలిగి ఉండాలి. సర్వభూతముల పట్ల కూడా సర్వ ప్రాణికోట్ల పట్ల కూడా దయా జాలి కలిగి ఉండాలి అని చెబుతూ ఉంటారు. కానీ ఆ సమత్వము అనేటువంటిది ఒకవేళ కలిగి లేరనుకో, వారి మాటలకి విలువ ఉంటుందా? కేవలం నోటితో మాట్లాడేటువంటి వేదాంతము తప్ప. కాబట్టి సర్వవ్యాపకమైనది పరమాత్మ అన్నప్పుడు తన యందు ఏ ఆత్మ చైతన్యమైతే ఉన్నదో సర్వే సర్వత్రా ఆ ఒక్కటే సర్వము నిండి ప్రకాశిస్తూ ఉన్నది. అప్పుడు సమత్వముగాక ఏముంటుంది? ఆ భావన అనేటువంటిది వాని యందు లేకుండా సర్వ జీవరాశి పట్ల, సర్వ ప్రాణికోట్ల పట్ల, చ స్థావర జంగమాది పదార్థాల పట్ల కూడా ఆ యొక్క సమరూపంలో ఉన్నటువంటి సర్వశక్తివంతమైనటువంటి సర్వవ్యాపకమైన ఆ పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అనే భావన ఎవరికైతే సమస్థితిలో సమభావంతో సమదృష్టితో ఉంటుందో అది మాత్రమే సర్వభూతదయ అనేటువంటి దానికి, మరి సమత్వము చూపి ఉండడం అనేటువంటి దానికి, సమదర్శిత్వం అనేటువంటిది చేసేటువంటి వారికి అనుష్ఠాన వేదాంతులై ఉండడం అనేటువంటిది సరిపోతుంది. అది లేకుండా ఉంటే కేవలము నోటి మాటలకు మాత్రమే ఇటువంటి వేదాంతాన్ని వల్లివేస్తూ ఉంటారు అని చెబుతూ, కాబట్టి సమదర్శిత్వాన్ని అభ్యసించాలి. అనుష్ఠాన వేదాంతులై ఉండాలి. ఈ యొక్క ఆచరణ వేదాంతము అనేటువంటిది కేవలము నోటితో చెప్పుకున్న థెరిటికల్ నాలెడ్జ్ కానే కాదు. ఇది ఆచరణ వేదాంతము, అంటే ప్రాక్టికల్ వేదాంత అని చక్కగా మనకు ప్రస్ఫుటం చేయబడింది కదా అని చెబుతూ, అసలు జ్ఞాని అయినటువంటి వాడు విద్యా వినయము కలిగినటువంటి బ్రాహ్మణుని యందు, ఆవు యందు, ఏనుగు యందు, కుక్క యందు, కుక్క మాంసం తినేటువంటి చండాలుని యందు కూడా సమభావము కలిగినటువంటి వాడే కదా పండితుడు. ఆ పండితుకు పండితునికి ఉన్నటువంటి జ్ఞాన దృష్టి అనేటువంటిది ఎప్పుడైతే నిస్సంకోచంగా ఉంటుందో అతను మాత్రమే పండితుడు అని చెప్తూ దానికి మనం ఒక ఉదాహరణ తెలియజేసుకుందాం. ఒక దేశం ఉన్నది. అదే ఒకానొక దేశంలో ఒక రాజు ఉన్నాడు. అతడు తన దేశ ప్రజల పట్ల ఎంతో దాక్షిణ్యము, దయ కలిగిన వాడై ఉన్నాడు. చాలా దయార్ద్రమైనటువంటి హృదయంతో వారినందరినీ ప్రజలను చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ రాజునికి తీవ్రమైనటువంటి కంటి వ్యాధి అంటే నేత్రవ్యాధి వచ్చింది. ఎండలోనికి రావడమే తడవుగా, అంటే అతను ఎండలోకి గనక వస్తే అతని నేత్రాలు ఎర్రగా అయిపోవడం, ఆ కంటి నుండి నీరు గారడం అనేటువంటిది ఎక్కువైపోతుంది. బయటికి రాకుండా రాజుగారికి పనులు కావు కదా. ఆ వ్యాధి వలన ఆ రాజుగారు ఎంతో బాధను పొందుతూ ఉన్నారు. అయితే ఆ రాజుకు వైద్యం చేయడం కోసం ఎందరో నిపుణులైనటువంటి వైద్యులు వచ్చారు. వారిని పిలువనంపారు. అనేక అనేక ప్రదేశాల నుండి వారు వచ్చారు. వారి చేత కండ్లను పరీక్ష చేయించుకుంటున్నారు. వారి నుండి ఔషధాలను తీసుకుంటున్నారు, వాడుతూ ఉన్నారు. ఇలా ఎంతకాలం బహుకాలం చికిత్స చేయించుకున్నారు. కానీ ఆయనకు మాత్రం ఆ కంటి నీరు కారకుండా ఉండడం కానీ, లేదా నేత్రాలు ఎరిపెక్కకుండా మంటకుండా ఉండడం కానీ ఉండడం లేదు. అసలు అది పనే చేయడం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఆ వ్యాధి ఏమాత్రము కూడా కొంచెమైనా సరే శమించలేదు. పైగా కూడా ఇన్ని రకాల మందులు వాడడం వల్ల ఇంకా కంటి బాధ ఎక్కువ కాసాగింది. రాజుకి ఏం చేయాలో తోచలేదు. అప్పుడు అందుకే కదా చెప్పడం చెప్పడం మనకి ఏమని చెప్తారు అంటే, శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం. శరీరం అనేటువంటిది సక్రమంగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే దేహము ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే కదా ఏ ధర్మకార్యాలైనా సరే సాధించడానికి వీలవుతుంది అనే శృతిని అనుసరించి ఆయన తన యొక్క బాధ ఎక్కువ అవడము చేత ఏ విధంగా అంటే ఇక ఆ నేత్రము నుండి ఉత్పన్నమయ్యే బాధ చేత విసుగెత్తాడు.
జీవితంపైనే ఆయనకి విరక్తి కలిగింది. ఆ రాజు ఆరోగ్యం కోసం అసలు మార్గాలను, రకరకాల క్రొత్త మార్గాలను అడుగుతూ తెలుసుకుంటూ ఉన్నాడు, దాని గురించి యోచిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నట్లుగానే ఇంద్రియాలు అన్నింటిలో, అవయవాలన్నింటిలో నేత్రము ప్రధానమై ఉన్నది కదా. అది ఉంటేనే ఎటు నడవాలి, ఏమి తీసుకోవాలి, ఏమి చేయాలి, ఎంత తినాలి, ఎలా ఉండాలి అనేది సర్వానికి కూడా జ్ఞానాన్ని కలిగించేటువంటి అవయవం నేత్రం. ఈ నేత్ర బాధ వలన అన్ని రాజకార్యాలయందు కూడా రాజు నిరుత్సాహం చూపుతూ ఉన్నాడు. మంత్రులతో మాట్లాడడం లేదు, సామంతులతో కూడా సరిగా మాట్లాడడం లేదు, ప్రజాప్రతినిధుల్ని తన భవనంలోనికి అసలు రానివ్వడమే లేదు. ఈ ప్రకారంగా రాజుగారి యొక్క నేత్రవ్యాధి ఆయన చేసేటువంటి రాజకార్యాలు అన్నింటికీ కూడా పెద్ద అవరోధంగా, ఆటంకంగా మారిపోయింది. ఇలా కొంతకాలం గడిచింది. తర్వాత ఒకానొక రోజున ఒక వైద్యుడు వచ్చాడు. వచ్చి ఆ రాజును సమీపించి అన్నాడు, ఏమని? ఓ మహారాజా, నీ నేత్రబాధ నేను మాన్పివేస్తాను, ఉపశమింపజేస్తాను, తగ్గించేస్తాను. నేను చెప్పినట్లు మీరు తప్పకుండా ఆచరించాలి అని చెప్పాడు. అలా చెప్పగానే బాధ ఉపశమనం కోసమే పరితపిస్తున్నాడు కదా రాజు. అప్పుడు ఆ రాజు అందుకు సమ్మతించాడు. అప్పుడు ఆ వైద్యశేఖరుడు ఇలా సెలవిచ్చాడు, మహాత్మా, ఆకుపచ్చ రంగు కంటికి చాలా ఇంపుగా ఉంటుంది, అది కంటికి చలువను కూడా కలగజేస్తుంది. కాబట్టి ఓ రాజా, మీరు ఉదయం నిద్ర లేచింది మొదలు మరలా పడుకునే వరకు కూడా ఆకుపచ్చ వస్తువులు తప్ప ఇతరమైన దేనిని కూడా చూడవద్దు. అలా చూచారనుకో మరలా వ్యాధి ముదిరిపోతుంది అని సలహానిచ్చారు. రాజుగారు మిక్కిలి సంతోషించారు. వ్యాధిని నివారించుకోవడం కోసం చక్కటి సదుపాయం లభించింది కదా అనే సంతుష్టంతో, సంతుష్టితోటి ఆనంద తరంగుడే ఆ క్షణమే ఆ మంత్రి శేఖరుణ్ణి పిలిపించి అతనితో ఇలా చెప్పాడు. మంత్రిగారు, నా నొప్పి తగ్గడం కోసం, నేత్రవ్యాధి ఉపశమించడం కోసం వైద్యుడు ఏం చెప్పారంటే ఆకుపచ్చ వస్తువులనే చూసేలాగా చూడండి అని చెప్పి ఉన్నారు. కాబట్టి ఉదయం నిద్రలేచింది మొదలు రాత్రి పరుండే సమయం వరకు కూడా నా దృష్టి పదంలో పడేటువంటి సమస్త పదార్థాలకి కూడా, భవనాలకు కూడా, వాహనాలకు కూడా ఆకుపచ్చ రంగు వేయించండి. ఈ కార్యం యొక్క సాధనంలో ఎంత ధనము అయినప్పటికీ కూడా ఆ ద్రవ్యాన్ని వినియోగించడం కోసం నేను సంసిద్ధంగా ఉన్నాను. మీరు ఏమాత్రం కూడా వెనుకంజ వేయవద్దు, ఇతరత్రాగా భావించవద్దు, నేను చెప్పినట్లు చేయండి అని రాజు అన్నాడు. ఆ రాజు యొక్క మాటలను విని అతని యొక్క ఆజ్ఞానుసారం ఆయన యొక్క ఆదేశాన్ని అనుసరించి శిరసావహించి మంత్రుడు కొన్ని లక్షల రూపాయలను ఖర్చు చేసి కొన్ని బండ్ల నిండుగా ఆకుపచ్చ రంగు తెప్పించి పట్టణంలోని ఇళ్లకు రాజప్రాసాదాలకు దానిని పూయిస్తూ ఉన్నారు. ఈ పని నిమిత్తం సుదూర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది కార్మికులు రప్పించబడ్డారు. వారు రాత్రి పగలు కూడా కృషి చేస్తూ రంగు పూయటంలో, ఆకుపచ్చ రంగు వేయడంలో నిమగ్నమైపోయారు. సరిగ్గా అదే సమయంలో ఒక సాధువు గారు ఆ పట్టణానికి రావడం తటస్థించింది. రంగు పూస్తూ ఉన్న దృశ్యమంతా చూశాడు. ఆయన ఆశ్చర్యచకితుడయ్యాడు. ఏంటి, ప్రజల సొత్తునే ఈ ప్రకారంగా రాజు దుర్వినియోగం పరచడం అనేటువంటిది న్యాయమేనా? దీనికి అసలు కారణమేమిటి అని ఆలోచన చేసి నేరుగా రాజుగారి వద్దకు వెళ్ళి, రాజా, ప్రజల ద్రవ్యాన్ని ఈ ప్రకారంగా వ్యర్థం చేయడం మీ వంటి పెద్దలకు తగునా అని ప్రశ్నించాడు. అందుకు రాజు తన నేత్రవ్యాధిని గురించి, వైద్యుల యొక్క సలహాను గురించి చెప్పాడు. రా సాధువు గారు ఏం చేశారు? ముక్కు మీద వేలు వేసుకుని, రామ రామ, ఎంత అవివేకంతో కూడిన పని మీరు చేశారు. ఆకుపచ్చ వస్తువులకు ర ఆకుపచ్చ వస్తువులకు రంగు వేయాలి. ఆకుపచ్చ అద్దాలు కలిగిన కండ్లజోడును ధరించినట్లయితే ప్రపంచమంతా ఆకుపచ్చగా కనబడుతుంది కదా, ఎంత డబ్బు వృధా చేశారు అని హితవు చెప్పి వెళ్ళిపోయాడు. రాజు సాధువు యొక్క ఆ సాధువరేణ్యుని యొక్క సమయస్ఫూర్తిని మెచ్చుకున్నారు. ఆకుపచ్చని కండ్లజోడును ధరించారు. తన నేత్రవ్యాధిని తొలగించుకోవడమే కాక రంగు కొట్టడాన్ని కూడా ఆపడం వలన మిగిలిన ధనాన్ని సద్వినియోగపరిచి ప్రజల యొక్క గౌరవానికి, ప్రజల యొక్క మన్ననలకు పాత్రుడయ్యాడు. అంటే మనుజుడు తన దృష్టిని ఏ విధంగా చేసుకోవాలి? జ్ఞానంతో నింపివేయాలి. అలా జ్ఞానమయంగా చేసుకుని ప్రపంచాన్ని బ్రహ్మముతో నిండిపోయిన దానిగానే చూడగలగాలి. అలా చూసినప్పుడు మాత్రమే పరమశాంతిని, ప్రశాంతమైనటువంటి స్థితిని, పరమానందమైన విశ్రాంతిని పొందుతాడు. అటువంటి ఆనందాన్ని అనుభవిస్తాడు. అందుకే దృష్టిం జ్ఞానమయీ కృత్వా వశ్యేత్ బ్రహ్మమయం జగత్. అంటే ప్రపంచం ఎట్లు ఉన్నప్పటికీ కూడా తన దృష్టిని పవిత్రం చేసుకోవాలి. ఆ విధంగా అలా చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు ఆ రాజుగారి ప్రాసాదము మొత్తం కూడా రాజనగరం అంతా ఆకుపచ్చన రంగు వేసేదానికంటే ఆయన కళ్ళకే ఆకుపచ్చ రంగు అద్దాలు ధరిస్తే ఆయన ఎటు చూస్తే అటు ఆకుపచ్చ రంగు వేసినట్లు ఆకుపచ్చను సందర్శించినట్లే ఉంటుంది కదా. ఈ విధంగానే అంటే తన దృష్టిని పవిత్రం చేసుకోవాలి. మొట్టమొదట తనకి ఏది అవసరమో దాని ప్రకారముగా అనుసరించాలి. అప్పుడు అలా చేసినప్పుడు ఆ విశ్వమంతా కూడా ఆనందముతో నిండిపోయి కనబడుతుంది. అందుకే ఇక్కడ పండితుడు అని జ్ఞాని అని ఎవరిని చెప్పబడుతూ ఉన్నారు అంటే సమత్వ స్థితితోటి, సమదృష్టితోటి, సమభావము కలిగి సమతుల్యతను పాటించగలిగినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే జ్ఞాని. అటువంటి సమత్వ స్థితి యొక్క మహిమను గురించి తెలియజేస్తూ ఏహైవ తైర్జతః సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఎవరి యొక్క మనసు సమభావమందు లేక సర్వ ప్రాణులయందు కూడా ఆత్మను చూడడంలో అంటే ఎవరి యొక్క మనసు అయితే సమభావమునందు స్థిరంగా ఉన్నదో అటువంటి వారు ఈ జన్మమునందే జననము మరణము మొదలైనటువంటి రూప సంసారం ఏదైతే ఉన్నదో దానిని జయించిన వారే అవుతారు. ఎలాగంటే బ్రహ్మము దోషరహితమైనది కదా, సమమైనది కదా, కాబట్టి వారు బ్రహ్మమునందున్న వారే అగుతూ ఉంటారు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.